కాకినాడ జిల్లా జగ్గంపేట జనవరి ఇరవై ఆరు స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కొత్త వెంకటేశ్వరరావు హాజరై జాతీయ జెండా ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఎస్వీఎస్ అప్పలరాజు అతిథిగా పాల్గొన్నారు. అనంతరం స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్తకొండ బాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం ఆమోదించబడిన రోజును పురస్కరించుకొని భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని, ఈ రోజు భారతదేశం సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మారిన సందర్భాన్ని గుర్తు చేస్తుంది అని అన్నారు.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన ఆర్యవైశ్య సేవా సంఘం జగ్గంపేటలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద మన ఆర్యవైశ్య సేవా సంఘం యొక్క అధ్యక్షులైన శ్రీ కొత్తకొండ బాబు గారిచే పతాకావిష్కరణ జరుగును. ఆర్డర్ బాబా నా దాంట్లో నీకు వందే మాతరం స్టార్ట్.
మీరే మీరే ఏంటా డిపిఓ మనకి లోకల్గా మీకు.
పటేల్పూడి ఏకగ్రీవంగా ఎన్నికైంది. వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మరి ఇండిపెండెన్స్ సందర్భంగా మన జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మరి ఈ జన జనతగా ఇరవై ఆరో సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మన జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షుడు కొత్త రాము గారు వచ్చి మన గాంధీ మహాత్మునికి దండ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జాతి పిత మహాత్మా గాంధీకి, జాతి పిత మహాత్మా గాంధీకి. అలాగే మన జగ్గంపేట నుంచి వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎన్నికైనటువంటి వాసవి గారు మన బంగారాజు గారు చేతుల మీదుగా పొట్టి శ్రీరాములు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి జెండా వేయవలసిందిగా కోరుతున్నాం. సరే, అందరూ రైడ్ అవుతే అందరూ పడతారు ఫోటోలో.
అమరజీవి పొట్టి శ్రీరాములకి
తీసారా లేదా ఫోటోగ్రాఫర్? చూడండి అంటే తీయట్లేదు. నేనా?
అందరూ స్కూల్ దగ్గరికి పదండి. వాసియన్స్ అందరూ కూడా ఒకసారి అక్కడ కూడా దండలేసి వచ్చిన టిఫిన్ చేద్దాం. అందరూ రండి. జై దండలు పట్టి
జై హింద్. మీ లైన్లో నిలబడండి.
ఇగో రా, నువ్వు ఎదరా స్పీడ్గానే నీవు ఎలా పెట్టుకుని తీసుకుని నువ్వు లైన్ అది రా సంటి కుర్రాళ్ళగా చేయలేనప్పుడు తప్పదు అని చెప్పి నేను అనేది స్పీడ్ రావాలి కుర్రాడు.
ఈరోజు జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరియు వాసి క్లబ్, వాసి క్లబ్ బీటెక్, వాసి వనిత, ఆర్యవైశ్య మహిళా సోదరులు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు, పిల్లలకి నా దీవెనలు. మరి మన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చింది ఇది.
ఆగస్ట్ పదిహేను ప్రకటించారు. కానీ అధికారికంగా మనకి జనవరి ఇరవై ఆరు నుంచి ఈ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగం రాసుకున్నాం కాబట్టి దీనికోసం ఎంతో పోరాడిన మహాత్ములందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఆర్యవైశ్య సోదరి సోదరుమణులకి అందరూ కూడా జనవరి ఇరవై ఇండిపెండెన్స్ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.
జై వాసవి. ముందుగా మా సంఘ అధ్యక్షులైన కొత్త కొండబాబు గారికి, అలాగే కమిటీ సభ్యులకి, తోటి వాసవియన్స్కి, అలాగే కొత్త బైరకృష్ణ గారు, అలాగే ఫౌండర్ చైర్మన్, ప్రతి ఆర్యవైశ్య నాయకుడికి నా గణతంత్ర శుభాభినందనలు, అలాగే పిల్లలకి నా ఆశీస్సులు. మీ అందరికీ ఈరోజు ఏంటో తెలుసా? చెప్పండి. రిపబ్లిక్ డే అంటారు. అంటే ఏంటి? అది కాదు. మీరు మీ ఇళ్లల్లో చిన్నప్పుడు మిమ్మల్ని స్కూల్లో వేసేటప్పుడు మీ ఇంటికాడ ఎలాగేసినా కూడా స్కూల్లోకి వచ్చిన తర్వాత ఏ రోజు వచ్చారో రాస్తారో తెలుసు కదా మీకు. అంటే దాన్ని టీసీ అంటారు. అలాగా పూర్వకాలంలో మనకేంటంటే చాలా కష్టపడి మనకేంటంటే స్వాతంత్రం వచ్చింది. ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత మనం ఎలా పరిపాలించాలన్న దాన్ని ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినా కూడా జనవరి ఇరవై ఆరు నుంచి పరిపాలన మొదలెట్టాం. అలాగే మీ ఇళ్ళకాడ మీ ఇంటికాడ ఎప్పుడు స్కూల్లో వేసినా స్కూల్లోకి వచ్చినప్పుడు ఒక డేట్ రాస్తారు, ఈ అబ్బాయి ఇక్కడి నుంచి వచ్చారని, ఒక టీసీ అన్నమాట. మీరు ఎప్పుడైనా ఇక్కడి నుంచి ఇంకో స్కూల్కి వెళ్ళేటప్పుడు టీసీ ఉంటుంది కదా, మీ టీచర్ గారు దెబ్బలాడతారా, ఒరే నువ్వు అల్లరి చేస్తే టీసీ ఇచ్చి పంపించేస్తానని? అంటే దాని అర్థం ఏంటి, ఇక్కడి నుంచి ఇంకో స్కూల్ కట్టి దాన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టిన దాన్ని జనవరి ఇరవై ఆరు అది అధికారికంగా రోజు కాబట్టి ప్రతి సంవత్సరం మనం ఇండియన్స్ అందరూ కూడా ఈ పండుగ జాతీయ పండుగ కింద మనం చేసుకోవాలి. దీనికంటే రాష్ట్రపతి అన్నీ కూడా అక్కడ జెండా ఎగరేస్తారు. ఆగస్టు పదిహేను కంటే ప్రధానమంత్రి, లోకల్ ఉన్న ప్రెసిడెంట్లు, క్లబ్ ప్రెసిడెంట్లు వేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే అధికారికం కాబట్టి రాష్ట్రపతి, గవర్నర్లు, కలెక్టర్లు.
ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన ఆర్యవైశ్య సోదరులకు, మన ఆర్యవైశ్య సంఘ పెద్దలైనటువంటి గవర్నర్గా మనం ఎన్నుకోబడిన మన ప్రియమిత్రుడు బంగారాజు గారికి, అలాగే మా సోదరుడు కొత్త కొండబాబు గారికి మరియు మన ఆర్యవైశ్య సోదర సభ్యులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు చిన్నారులందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ డెబ్బై ఎనిమిదో సంవత్సరం మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈనాటికి డెబ్బై ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ ఎంతోమంది త్యాగం చేసి మనకి స్వాతంత్రం తెచ్చిన రోజు ఈ రోజు.